హాయ్ అండి, మీరు వీడియోలో చూస్తున్న పండు బొప్పాయి పండు అండి. మామిడి పండులాగా ఉంది కదా చూస్తుంటే, బాగా పండిపోయింది, అందుకని మామిడి పండులాగా కనిపిస్తుందండి. బొప్పాయి పండులో ఉండే విటమిన్లు మరెందులోనూ లేవంటారు వైద్యులు. ఈ పండును ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇందులో vitamin A, vitamin B, vitamin C, vitamin D తగు మోతాదులో ఉన్నాయి. తరచూ బొప్పాయి పండును ఆహారంగా తీసుకుంటే శరీరానికి కావలసిన విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. ఇందులో పపైన్ అనే పదార్థం ఉండటం వలన జీర్ణక్రియ సాఫీగా సాగుతుంది. ఉదర సంబంధమైన జబ్బులను మటుమాయం చేసేందుకు బొప్పాయి ఎంతగానో ఉపయోగపడుతుంది అని వైద్యులు చెబుతున్నారు. శరీరంలో పలు జబ్బులకు ప్రధాన కారణం ఉదరమే. ఆ జబ్బులను మటుమాయం చేసేందుకు తరచూ బొప్పాయి పండును ఆహారంగా సేవించమంటున్నారు వైద్యులు. బొప్పాయి పండును చిన్నపిల్లలకు గుజ్జుగా చేసి నాలుగో నెల నుంచి తినిపించవచ్చును. యుక్త వయసులో ఉన్నవారు దోరగా పండిన పండును తినవచ్చు. కొలెస్ట్రాల్ లేవు, అంటే కొవ్వు లేదు, క్యాలరీలు కూడా తక్కువే. అందుకే స్థూలకాయలు సైతం హాయిగా బొప్పాయిని తినవచ్చు. కంటికి సంబంధించిన రోగాలు రాకుండా ఈ పండులోని బీటా కెరోటిన్ తోడ్పడుతుంది. బొప్పాయిలో సమృద్ధిగా లభించే విటమిన్ సి దంతాల చిగుళ్ళ ఆరోగ్యానికి, రక్తవృద్ధికి, రోగ నిరోధక శక్తికి ఎంతగానో తోడ్పడుతుంది. విటమిన్ బి నోటిపూత, తెల్ల మచ్చలు, పెదాల పగుళ్ళు రాకుండా కాపాడుతుంది. Keratin, A, B, C, E విటమిన్లు, ఖనిజాలు, ఫ్లేవోనాయిడ్లు, ఫోలేట్లు, పాంతోనిక్ ఆమ్లాలు, పీచు వంటి పోషకాలు బొప్పాయి పండులో పుష్కలం. మామిడి పండు తర్వాత బొప్పాయి పండులోనే మనకు అధిక పరిమాణంలో విటమిన్ ఏ లభిస్తుంది. దీని వలన కొన్ని రకాల జబ్బులను కూడా తగ్గించవచ్చు. పచ్చికాయ అధిక రక్తపోటుని నియంత్రిస్తుంది. బొప్పాయి మంచి సౌందర్య సాధనంగా కూడా పనిచేస్తుంది. బొప్పాయిలో తెల్లని గుజ్జుని ముఖానికి రాయడం వల్ల మంచి మెరుపుని ఇస్తుంది. మొటిమలు తగ్గుతాయి. బొప్పాయి ఫేస్ ప్యాక్ వల్ల జిడ్డు చర్మానికి ఎంతో మంచి జరుగుతుంది. దీనిని గర్భిణీగా ఉన్న స్త్రీలు తినకూడదు. గర్భిణీ స్త్రీలు తింటే గర్భస్రావం జరుగుతుందని వైద్యులు చెప్తున్నారు, పెద్దలు కూడా చెప్తున్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.